క్లైమేట్ వర్షం పడే క్లైమేట్.
అబ్బా
ఇది స్వర్ణాల చెరువు. క్లైమేట్ చూడండి, వర్షం పడుతుంది. ఇంకా ఎంత బాగుంది. ఏ అఫ్రా, అఫ్రా. తుఫాన్ అంట చూడండి ఎలా ఉంది.
హాయిగా ఈరోజు వర్షం పడుతుంది బాగా తుఫాన్లాగా. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
ఎంతసేపా? నా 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 టైము.
हमें हम हम वो काम है बच्चे पकड़ को जाती है चिल दे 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 चलिए
ఆ? వా
हाय
మొహమ్మద్ మొహమ్మద్
बच्चे
అంతరే
बच्चा चढ़ना बाप है बदरोज।
కన్నడలో చెప్పాను.
డాన్సా?
अगे बार बच्चा पता है कि जा।
वो दिखा वो दिखा బోర్డు చలియత హే. బోర్డు చూడండి వెళ్ళిపోతుంది.
अब छैन।
देखो दादा तब से हाँ बोर्ड के नीचे तब वो आवाज आता है।
हाँ।
చాలా చెరువు చూడండి ఎంత బాగుందో, అద్దిపోతుంది. చూపిస్తాను చూడండి. అక్కడ వరకు తుఫాన్ వచ్చిందంటే నెల్లూరు అంతా అయిపోతుంది. ఇది నా తమ్ముడు, చిన్న తమ్ముడు. చూడండి అక్కడ షర్ట్ పోతుంది ఒకటి కనిపిస్తుందా? అది ఏంది షర్ట్ కదా, మీకు తెలుసు కదా షర్ట్.
వర్షం పడుతుంది. స్వర్ణాల నెల్లూరు స్వర్ణాల చెరువు.
అమ్మా
క్లైమేట్
షర్ట్ నాకు నాకు అంటే భయం.
వాటర్ ఫుల్గా ఉన్నాయి. చెట్లు చూడండి, గాలికి మబ్బులన్నీ వచ్చి ఒక తుఫాన్ మాదిరి అయింది ఇదంతా. చెట్లన్నీ కదిలిపోతున్నాయి.
అవి షర్ట్
కనబడుతుందా గాలి ఎంత స్పీడ్గా వస్తుందో
కనపడుతుందా గాలి ఎంత స్పీడ్గా వస్తుందో?
చూడండి. గాలి వస్తే చూడండి చెరువులో ఎలా ఉందో.
గాలి
దీంట్లో చేపలు కూడా భలే ఉంటాయండి టేస్ట్గా.
దీంట్లో చేపలు బాగా ఉంటాయండి టేస్ట్గా. అక్కడ చూడండి షర్ట్ పోతుంది ఒకటి. అదిలా
వర్షం ఒక సైడు, మబ్బులు వచ్చినాయి, లైట్గా చినుకులు పడుతున్నాయి, గాలి ఫుల్గా ఉంది. చూడండి ఇదంతా.
నా పక్కన రండి, నా పక్కన రండి.
అక్కడ బోర్డు అండి, బోర్డులో కూడా కూర్చుంటాం. అంటే ఇప్పుడు బోర్డులో కూర్చోబెట్టడం లేదు, ఎందుకంటే మబ్బులు వచ్చినాయి, క్లైమేట్ బాగలేదని ఒక పది నిమిషాలు ఆగమని చెప్పారు. చూడండి ఎంత బాగుంది. బోట్లో కూడా వీడియో తీస్తాను, ఫుల్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఈ మబ్బులు, వర్షం మబ్బులు, అదిరిపోయే క్లైమేట్ అండి. చూడండి ఎలా కదులుతుందో వాటర్, ఫుల్గా గాలి వస్తుంది, తుఫాన్ మాదిరిగా ఉంది. ఇప్పుడు బోర్డులో వెళ్దాం, చూపిస్తాను అది కూడా.
ఈ బోర్డు చూడండి కింద పాడిపోయింది.
ఈ బోర్డులో కూడా కూర్చోబెడతారండి, నూట యాభై రూపాయలు అంట. నేనైతే ఈ బోర్డులో కాదండి కూర్చునేది, అక్కడ కనబడుతుందా అక్కడ దాంట్లోనే వెళ్ళేది. కొంచెం క్లైమేటు ఈ మబ్బులన్నీ పోయే వరకు ఒక పది నిమిషాలు ఆగమని చెప్పారు, అందుకని. ఇదే బోర్డు అండి. ఇవన్నీ చూడండి. ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, హాని ఇద్దరే ఇద్దరు బేటా మామీ.
మంచిగా ఆతా హై हाँ
ఇక్కడ ఒక బోటు చూడండి, లైఫ్ జాకెట్. ఇవైతే చిన్నవి అండి, ఇద్దరు నలుగురు కూర్చోవచ్చు. బోటింగ్ అండి, నూట యాభై రూపాయలు అంట.
ये दिखा ఈ గాలి చూడండి ఎంత.
అవన్నీ ఎటు చూసినా మంచి నీళ్ళే. స్వర్ణాల చెరువు, నెల్లూరు స్వర్ణాల చెరువు. రొట్టెల పండగ ఇక్కడే జరుపుకుంటారు కదండి, అది క్లైమేట్ అలా ఉంటుంది.
బోర్డు మాట్లాడతారు.
ఇక్కడ మన పెద్ద
हवे में क्या करता
ओ कुठे
పెట్రోల్ అయిపోయిందా? పెట్రోల్ అయిపోయిందా?
అసలే వచ్చేసావు.
पेट्रोल भी हो गया जो।
పెట్రోల్ होगाने पुराने కాగా वो निशान खप्पोनो वो निशान కానీ ఫుల్.
हाँ। हाँ हाँ हाँ।